హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మస్తున్నా, మీరైతే ఎట్లున్నారు? సో మళ్ళొక వీడియోతో మళ్ళీ వచ్చిన. అదేంటంటే మా మెయిన్ డోర్కి గ్లాస్ ఉంది. సో ఆ గ్లాస్లో బయట వాళ్ళు వెళ్తున్నప్పుడైనా వాళ్ళ షాడో మాకు కనిపించడం, మేము ఇంట్లో ఉంటే మా షాడో అయినా బయట వాళ్ళకి కనిపించడం ఉంది. సో మేమైతే ఒకసారి చెక్ చేసాము. సో ఇలా కనిపించడం ఎందుకు, కొంచెం గ్రీనరీ లాగా ఉండడానికి స్టిక్కర్స్ అయితే వేద్దాం అనుకున్నాం. అది కూడా కొంచెం లుకింగ్గా ఉండడానికి వేస్తే బాగుంటుంది కదా అన్నట్టుగా ఒకటైతే ఆర్డర్ చేసినాం మేమైతే అమెజాన్లో. సో ఈ స్టిక్కర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇది వేయడం వల్ల లుకింగ్ బాగుంటుంది అండ్ లోపల బయట షాడోస్ అయితే మనకు కనిపించవు. సో బాగుంటుంది. మేమైతే ట్రై చేసాం. మీకు కూడా ఇలాంటి అన్ని నార్మల్గా అన్ని ఇంట్లోకి ఇలాంటి గ్లాసెస్ యూజ్ చేస్తారు. సో మీకు కూడా ఇలాంటి ఏమైనా గ్లాసెస్ ఉంటే మాత్రం మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇదైతే లో బడ్జెట్లో ఉంటుంది, 200కి వన్ పీస్. అంటే నార్మల్గా పెయింటింగ్తో వచ్చిన గ్లాసెస్ కూడా ఉంటాయి, కానీ అవి కొంచెం చాలా ఎక్కువ కాస్ట్ ఉంటాయి. సో నార్మల్గా వైట్ గ్లాస్ అయితే పెట్టుకున్నాం. సో వీటికి లుకింగ్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ స్టిక్కర్స్ వల్ల లుకింగ్ బాగా వస్తుంది అనేసి మేమైతే ఆర్డర్ చేసినాం. ఇవి లో కాస్ట్లో మంచిగా కనిపించడానికి ఇది ఒక మంచి బెస్ట్ చాయిస్. ట్రై చేస్తే మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి మేము వేసేది ఒకసారి.
29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set them rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe.
It's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again.
చూసారు కదా ఫ్రెండ్స్, వేయడం అయితే ఫినిష్ అయిపోయింది. లుకింగ్ అయితే చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేస్తే ట్రై చేయండి. And thanks for watching. Bye bye.